తెచ్చిందే తుమ్మెద.
కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే ఉప్పొంగుతుంటే
సూపర్. ఇంటింటా పేరంటం,
ఊరంతా ఉల్లాసం. కొత్త అల్లుళ్లతో కొంటె మరదళ్లతో పొంగే హేమంత సిరులు.
సూపర్. మేడం ఏంటి అంత నీరసంగా ఉన్నాం, మొహం ఇలా వేలాడేసి మరీ వెళ్తున్నారు. జోషులుగా తిరగాలండి, జోషులుగా కూర్చోవాలి. అర్రే అర్రే, ఇంకొకరు ఉండండి, ఖాళీగా ఉంది. మేము ఆ కుర్చీని మడత పెట్టి అనుకున్నాం కానీ విరగ్గొట్టి అని అనుకోలేదండి. Super.
మంచి మర్యాదని పాప పుణ్యాలని నమ్మే మన పల్లెటూళ్ళు. న్యాయం మా శ్వాసని ధర్మం మా బాటని చెబుతాయి స్వాగతాలు.
Okay, cool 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 cool. Okay, pink sari madam out. So sir, chairs ఎన్ని ఉండాలని ఏం లేదండి, ఎందుకంటే
నిజాయితీ మాసిపోదు, మచ్చలేని మనసు మాది, మంచి పెంచు మమత మాది, ప్రతి ఇల్లు బొమ్మరిల్లు.
కొంచెం దూరంగా దూరంగా కొంచెం బ్రాడ్గా
సరదాలు తెచ్చిందే తుమ్మెదా.
ఫాస్ట్గా నడవాలండి, ఫాస్ట్గా నడవాలి, ఫాస్ట్గా మేడం, ఫాస్ట్గా మేడం. అది మరి ఇలా ఆ సార్ చెప్పినట్టుగా అలా అలా అది పీటీ ఉషాలో పరిగెట్ట. Super super super. అదే ఓకే, అది ప్లే చేయండి, బాగుంటుంది.
I'm really happy to be part of uh, Anil and Venky's project.
YouTube
నా ఫస్ట్ మూవీకి Venky was the hero.
కొంచెం ఫార్వర్డ్ చేయండి, గ్యాప్ ఉండద్దండి. మేడం ఇంట్లోనే అరిసెలు సగం చేసి వచ్చారు ఏంటి ఆలోచిస్తున్నారు, పొయ్యి మీద పెనం ఏమవుతుందో నేను ఇటు వచ్చేసానని. కొంచెం ఫాస్ట్గా నడండి మేడం. మ్యూజిక్ అండి, మ్యూజిక్ ప్లీజ్. సో మన పోర్ట్ కళింగపట్నం కే మచిలీపట్నం గ్రామంలో జరుగుతున్న సంక్రాంతి సంబరాలు మరి ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మా బ్యూటిఫుల్ లేడీస్ అందరూ మరి సూపర్ మ్యూజికల్ చైర్ గేమ్.
కట్టుకున్న సందమామవే,
ఆడియన్స్ అలాగా ఖాళీగా ఉండకుండా క్లాప్స్ కొట్టాలి. అరుపులు లేవు, విజిల్స్ లేవు, బాబు వాళ్ళకి ఎలా ఎంకరేజ్మెంట్ ఉంటుంది చెప్పండి. ఫాస్ట్గా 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 కొంచెం దూరంగా, చైర్స్కి దూరంగా దూరంగా, చాలా దగ్గర అవుతున్నారు, కొంచెం దూరంగా.
పెట్టి గింజుకున్నా నీకు దొరకనే.
చైర్ ఖాళీ ఉంది, ఖాళీ ఉంది. ఓ షిట్, అత్త కోడలా? అదే చూసారండి, అత్తగారని కూడా చైర్ ఇవ్వలేదు, కూర్చుని పోయి. అదే సంక్రాంతి పనులు ఇంట్లో కూడా ఎంతే సైలెంట్ గా చేస్తారా? మ్యూజిక్ ఆగలేదండి, ఆగలేదు ఇంకా. వావ్, సూపర్ స్పీడ్ గా ఇంకా ఫాస్ట్ గా తిరగాలి. దగ్గర అయిపోతున్నారు లేదంటే దూరం అవుతున్నారు. మేడం మీరు కొంచెం ఫాస్ట్ గా తిరగాలి. ఫాస్ట్ ఫాస్ట్ ఇంకా. ఆ లేదు చైర్ మీదే, జాగ్రత్త జాగ్రత్త, చైర్ మీదే. లేదు లేదండి.
దించర దించు మావయ్య వచ్చాడు దించు, దించర దించర దించు బావయ్య వచ్చాడు దించు, చిచ్చా వచ్చాడు దించు, మచ్చా వచ్చాడు దించు, మిన్నోడొచ్చాడు దించు, పిలవనోడొచ్చాడు దించు,
వావ్, సూపర్ సూపర్ సూపర్. ఫాస్ట్ గా కొంచెం చైర్స్ కి దూరంగా ఫాస్ట్ గా నడవండి.
మనమోడొచ్చాడు దించు, ఆళ్ళతో ఫోటో ఈళ్ళతో ఫోటో ఆల్బంలో అంటించు.
అదే అదే ఓకే ఓకే, మ్యూజిక్ మ్యూజిక్ మళ్ళీ ఫాస్ట్.
దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి
ఏయ్.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
ఫాస్ట్గా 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 ఫాస్ట్. ఏంటి గుళ్ళో ప్రదక్షిణలా చేస్తున్నారు ప్రతి ఒక్కరు. ఆగలేదు music. Fast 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 fast. And chairs కి చాలా క్లోజ్గా ఉన్నారు, కొంచెం దూరంగా జరగండి. జాగ్రత్తగా జాగ్రత్తగా జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. షట్, ఎంత పని అయింది.
అలుగాని రాసుకుంటే దెబ్బలు పడతాయి రో, దెబ్బలు పడతాయి రో. సర్లే భుజం పైన చెయ్యేసి తీసుకో, చేతులు తిన్నగా ఉండకపోతే
కమాన్ ఫాస్ట్గా చైర్స్కి కొంచెం దూరంగా ఉండాలి, మరీ క్లోజ్గా ఉండద్దు.
రంగుల ఫోటో పడలేదు, రంగుల ఫోటో పడలేదు,
మాక్సిమం అన్ని గ్రీన్ శారీలు ఎక్కువ కనిపిస్తుంది, గ్రీన్.
తప్పేమీ లేదు. కానీ పబ్లిక్ లో నా ఫోటో పెట్టి పచ్చి పచ్చి కమెంట్స్ చేస్తారు. దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో, దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
సూపర్ సూపర్. ఫాస్ట్గా ఫాస్ట్ ఫాస్ట్. మధ్యలో మాట్లాడాలంటే మళ్ళీ మీరే కన్ఫ్యూజ్ అవుతారు. అస్సలు హుషారు లేదండి. Oh shit, wow
Hey chiquita, ¿cómo estás? Join అయితే జమస్తాస్, ఆ సహారా దిల్ బహారా, ముద్దు గుమ్మిస్తాస్, ప్రేమిస్తాస్.
wow super. దూరంగా దూరంగా కొంచెం మరీ దగ్గర అవుతున్నారు, లేదంటే దూరం అవుతున్నారు. మేడం మీరు కొంచెం ఫాస్ట్గా ఫాస్ట్గా నడవాలి. లేదండి, ఇరవడానికి కొంచెం దగ్గరలో ఉందంతే. లేదు లేదు అది
ముసలి భక్తుడికి ఈ మాట అర్థం కాక కోయి కోయి ఎనభై కోయండి కోయ్ అన్నాడు. నువ్వు ఎత్తుకున్న రాగం ఏంటి, తెచ్చుకున్న తాళం ఏంటి?
తగిడి తగిడిదా.
పాట ఉన్నదే నెంబరు, నువ్వు పాడుతున్న టెంపో నెంబరు. తగిన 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 టూ ఫోర్ తగిన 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 సిక్స్ ఎయిట్.
పాడు పాడు గజానన.
కోయారే కోయ్ కోయ్ కోయా బామారే సందమామ.
సిలోన్ సిలోన్ మేడం, జాగ్రత్త జాగ్రత్త మేడం.
దొరికిపోయింది చైర్, దొరికిపోయింది.
బా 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 ఇంట్లో పాలు పొంగిపోయినప్పుడు
దొరికిపోయింది ఆవిడకి.
మధ్యలో మార్చొద్దు.
D J Vikrant in the mix.
మంత్రగాళ్ళు మంత్రగాళ్ళు పీకగాళ్ళు జాంచకండ్రో, మస్కోళ్ళు మకాళ్ళు పీకోళ్ళు జాంచకండ్రో.
ఫాస్ట్గా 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 తిరగాలి. స్లో స్లో అయిపోతున్నారు మేడం మీరు. మీరే స్లో స్లో, కొంచెం దూరంగా దూరంగా.
D J Vikrant in the mix.
డబ్బులు కొట్టబా. మేము ఎక్కడికో తీసుకెళ్ళాలనుకుంటాం, మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు.
మీరు రారు, మీరు ఎక్కడే ఉంటారు.
కోయ్ కోయ్ కోయ మామారే సందమామ.
ఏయ్ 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 ఏయ్
కోయ్ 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 కోయ్. మర్యాదగా చేతి
ఫాస్ట్గా ఫాస్ట్గా ఫాస్ట్గా. చూసారా, పాటతోనే కాదు అప్పుడప్పుడు డైలాగులతో కూడా సాంగ్ ఆగిపోద్ది. ఓకే
బండి బందూరే గోవింద చమారే భయ భజన చమారే యశుద బాబున దుఃఖ చమారే బండి బందూరే భయ బండి బందూరే గోవింద చమారే భయ భజన చమారే బండి మీద.
హుషారుగా లేటెస్ట్ బ్లాక్ బస్టర్ యూట్యూబ్ షేక్ చేస్తున్న మా కోయి కోయి డాన్స్ కూడా మీరు ఎలాగా ఇక్కడ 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 అరే అరే అక్క ఎవడే అతగాడు చేసుకుంటారు.
చచ్చిపోతారు. ఈడ నేను ఒక్కటే సంకనాకుతా చెప్పురా నీకు. వెనక ఆటలేందే ఇక కాటుగా కళ్ళతోటి కాటే వేసవే, సూటిగా చూసి దిల్లు టైట్ చేసావే, మంత్రాలేవో వేసి హాకే చేసావే, డెలికేట్ మైండ్ మొత్తం బ్లాకే చేసావే, చక్కర్లు కొడుతున్నానే కుక్క పిల్లలాగా, నువ్వేసే బిస్కెట్లకు మరిగానే బాగా, చాక్లెట్ గుంజుకున్న సంటి పోరులాగా.
మీరు తిరగండి, చైర్స్ వాళ్ళు సెట్ చేసుకుంటారు. ఫాస్ట్గా ఫాస్ట్గా ఫాస్ట్గా, కొంచెం దూరంగా మేడం, కొంచెం దూరంగా, ఫాస్ట్గా ఫాస్ట్గా తిరగాలి. అదే చైర్ తప్పనేటప్పుడల్లా గుండెలో తప్పని టెన్షన్ వస్తుంది.
బొంగుల మాటలిని
కమాన్, హుషారుగా హుషారుగా, కొంచెం దూరంగా కొంచెం దూరంగా దూరంగా.
రంగుల కొంగు
ఓకే ఓకే, అప్పుడప్పుడు నేను కాపాడుతాను. Okay, music music music
Godavari గట్టు మీద రామసలకావే, గోరింట కట్టుకున్న సందా, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకున్నాయే.
Godavari గట్టు మీద రామసలకనే
super.
పెట్టి గింజుకున్న నీకు దొరకనే.
Come on, కొంచెం వైడ్గా వైడ్గా. కమాన్, ప్రేక్షకులు కూడా అలా సైలెంట్గా కూర్చోకుండా ఆడుతున్న పార్టిసిపెంట్స్ అందరికీ కొంచెం చప్పట్లతో ఎంకరేజ్ చేయాలండి, క్లాప్స్ కొట్టి ఎంకరేజ్ చేయాలి. ఓ షిట్, అత్తగారి దగ్గర నుంచి పిలుపు పేరు సొంతం చేసుకుంటున్నా వీళ్ళిద్దరిని ఇందాక నుంచి కనిపెడతాను.
ఏ విస్తరి ముందేసి పస్తులు పెట్టావే, తీపి వస్తువు చుట్టూ తిరిగే ఈగను చేశావే.
శిక్ష సిగ్గలేని మొగుడు కారండా,
తిరగండి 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 తిరగాలి సార్. చైర్స్ ఉన్నాయండి, అలా కూర్చుని పోతాను, నేను సెట్ చేస్తానండి.
సంసారాన్ని మేడెక్కించావే.
తిరగండి తిరగండి తిరగండి, కొంచెం దూరంగా తిరగాలి తిరగాలి తిరగాలి. సాంగ్ అవ్వలేదు ఏంటి? వెంకటేష్ సాంగ్ ఇంకా అవుతుందండి. కూర్చో, తిరగాలి తిరగాలి తిరగాలండి. అక్కడ మీరు తిరగడం అయితే ఆపద్దు. దూరంగా, కొంచెం దూరంగా మేడం, దూరంగా దూరంగా. మీరు తిరగడం ఆపద్దు, మీరు తిరుగుతూనే ఉండండి. అది ఇలా ఆగినప్పుడు కూర్చోవాలి ఉంటారండి. మీరు తిరగండి సార్. ఇలా వచ్చేయండి సార్, మీరు ఇలా వచ్చేయండి సార్. మీరు బయటకు వచ్చేయండి. వాళ్ళు నలుగురే ఉంటారు, ఐదుగురే ఉంటారు. అదే ఇంత గ్యాప్ ఉండకూడదండి. అంతే. ఓకే, మ్యూజికల్ చైర్ అంటే ఎవరి చైర్లో వాళ్ళు కూర్చోరండి, వేరే వాళ్ళలో కాదు. ఒక చైర్ తీసండి. ఇంకా four members, only three chairs. So remaining ఇంకా త్రీ చైర్స్ ఉన్నాయి. Okay, music music.
చీకటల్లిపోతుంటే నీ గమ్యం గందరగోళం. దిక్కు తోచకుండా తల్లడిల్లిపోతూ పల్లటిల్లిపోయి నీ ఉంటే తీరేనా నీ ఆరాటం.
ఎస్, ఏ దిక్కులో కూర్చోాలో వాళ్ళ మేడం. అర్రే, ఓ ఓ గేమ్లో లేరా ఈవిడ? ఫాస్ట్గా మేడం, మీరు డిస్టెన్స్ ఎక్కువ మెయింటైన్ చేస్తున్నారు. బ్లాక్ డ్రెస్ వైట్ చున్నీ, డిస్టెన్స్ ఎక్కువ. ఫాస్ట్గా ఫాస్ట్గా తిరగాలి. ఇంకా లేదు, ఆగలేదండి. నాకు ఈ పాట వచ్చు. ఆగేనా? ఆగిపోయిందండి పాట. మరి అదే మ్యాజిక్ గేమ్లో.
రాజమండ్రి రాగమంజరి మాయమ్మ పేరు తలవనోళ్ళు లేరు మేస్తిరి. కళాకారుల ఫ్యామిలీ మరి నే గజ్జ గడితే నిద్రపోదు నిండు రాత్రి.
కమాన్, హుషారుగా హుషారుగా తిరగాలి. అదే అదే కళ్ళు తిరిగేస్తున్నాయి. కళ్ళు తిరిగితే కాసేపు కూర్చోండి, పర్లేదు. ఏ రాంగ్ రాంగ్ రాంగ్, చైర్ తీసేయొద్దండి. రాంగ్ రాంగ్, ఫౌల్ ఫౌల్ అది.
డీజే టిల్లు పేరు.
కొంచెం దూరంగా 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 ఉండాలండి, దూరంగా ఉండాలి. చైర్స్కి దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి, ఇంకా ఇంకా దూరంగా ఉండాలి. చైర్స్కి దూరంగా అండి,
Nine six zero nine triple three triple two.
జాగ్రత్త. chairs లాగద్దు, chairs chairs పొజిషన్లోనే ఉండాలి.
Any function in the junction, call me.
madam black dress madam కొంచెం దూరంగా, చైర్కి దూరంగా.
The name is D J Tillu.
అరే చమ్కీ షర్టు వీన్ని గుంగురు చుట్టూ అట్లా ఎల్లిందంటే స్టార్లే సల్లాం కొట్టు. ఏ గల్లీ చుట్టూ అత్తరే చల్లినట్టు మస్తుగా.
ఓ హే ప్రభు. సో ఈ మ్యూజికల్ చైర్ గేమ్ ద్వారా నేను ఒక విషయం తెలుసుకున్నానండి. అదేంటో గేమ్ అయ్యాక చెప్తాను.
హే ఏ గోలీ సోడావే, ఏ కాలి కోణంవే, ఓ కుట్టి పప్పిలా, take me, take me.
దూరంగా, చైర్కి దూరంగా.
ఏ సిల్క్ సట్ట నీ వెయిట్ కట్ట లవ్ సొట్ట సొట్ట టాక్ మీ టాక్ మీ.
ఓ అనుకున్నానండి ఖచ్చితంగా ఇలా నిదానంగా తిరిగే వాళ్ళే గెలుస్తున్నారు. ఇందాక అమ్మాయి కూడా అలాగే గెలిచింది. అగో చాలా ఇగో ఎలా.